Hello everyone, welcome back to my channel Aryahi vlogs and tips. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో మేము రీసెంట్గా వెళ్ళిన పాపికొండల ట్రిప్ని చూపించబోతున్నాను. భద్రాచలం నుంచి పాపికొండలు వెళ్ళే ట్రిప్ అంతా ఈ వీడియోలో మీరు చూస్తారు. మనం పాపికొండలు వెళ్ళాలంటే భద్రాచలం నుంచి పాపికొండల వరకు ఫస్ట్ అయితే టికెట్స్ బుక్ చేసుకోవాలి. మనకి భద్రాచలంలో చాలా ట్రావెల్ ఏజెన్సీస్ అయితే ఉంటాయి. మనం ఏ ట్రావెల్ ఏజెన్సీ తరపు నుంచైనా టికెట్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. భద్రాచలం నుంచి పాపికొండలు బోటింగ్ స్టార్టింగ్ పాయింట్ వరకు వెహికల్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అన్నిటికీ కలిపి టికెట్ అనేది ఒక 1300 అయితే మాకైతే పడింది. భద్రాచలం నుంచి పాపికొండలు బోటింగ్ స్టార్టింగ్ పాయింట్కి ఒక 60 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. 1.5 అవర్ నుంచి 2 అవర్స్ మధ్యలోపే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. ఈ స్టార్టింగ్ పాయింట్లో మొత్తం బోట్స్ అన్నీ కూడా ఇలా ఉంటాయి. మనం టికెట్ బుక్ చేసుకునేటప్పుడే ఏ బోట్ అనేది అందులో ఉంటుంది, మనం చూసుకొని అదే బోట్కి వెళ్ళాలి. బోట్ ఎక్కే ముందైతే ఒక ఇడ్లీ, ఉప్మా, 2 రకాల చట్నీలతో టిఫిన్ అయితే పెట్టారు. టిఫిన్ పర్లేదు, బాగానే ఉంది. టిఫిన్ తినేసాక మేము ఇక్కడ మాకు ఇచ్చిన కీర్తన బోట్ అనేది ఎక్కేసాము. అప్పటికే మాకు దగ్గర దగ్గరగా ఒక 11 to 11:30 మధ్యలో టైం అయితే అయిపోయింది. బోట్ అంతా ఎక్కేసిన తర్వాత అందరూ వచ్చారో లేదో చెక్ చేసుకొని బోట్ అనేది స్టార్ట్ చేశారు. బోట్లో కింద కొంచెం ఓపెన్ ఏరియాలో ఉండి పైన ఇలా చైర్స్ అనేవి అరేంజ్ చేశారు. మేము ఎక్కిన పక్క బోట్లో ఇలా సోఫాల టైప్ అయితే ఉన్నాయి. బోట్ ఎక్కిన తర్వాత లైఫ్ జాకెట్లు అయితే ఇచ్చి వేసుకోమన్నారు. రైడ్ అయితే స్టార్ట్ అయింది. బోట్లో ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఒక ఇద్దరు ముగ్గురు అయితే ఉన్నారు అక్కడ. ఈ పాపికొండల మధ్య గోదావరి ప్రయాణం అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. గోదావరి సినిమా చూసిన తర్వాత నాకు చాలాసార్లు ఇక్కడికి వెళ్ళాలని అనిపించింది. బట్ ఈ రోజైతే ఇలా కుదిరింది నాకు. ఈ ట్రిప్ కూడా మనం మనకి బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళతో, ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ వెళ్ళాలి. అప్పుడే మనం మనస్ఫూర్తిగా ఈ ట్రిప్ని ఎంజాయ్ చేయగలుగుతాము.
ఇలా పాపికొండల మధ్య గోదావరిలో వెళ్తే చాలా బాగుంటుంది. మనం కింద కూడా వెళ్ళి చూడొచ్చు.
ఈ పాపికొండల ట్రిప్ కూడా ఎప్పుడు డిసెంబర్, జాన్, ఫెబ్ ఈ టైంలో మాత్రం వెళ్తే బాగుంటుంది. మనకి డైలీ ఒకటో రెండో బోట్లు వెళ్తాయి, కానీ వీకెండ్లో మాత్రం చాలా బోట్స్ అయితే వెళ్తాయి. భద్రాచలం నుంచి పాపికొండలు, అలానే రాజమండ్రి నుంచి భద్రాచలం వయా పాపికొండలు 2 ట్రిప్స్ అనేవి ఉంటాయి. మేము ఇక్కడ 1 డే ట్రిప్కి అయితే వెళ్ళాము. 2 డేస్ ట్రిప్లో అయితే మనకి నైట్ హాల్టింగ్ కూడా ఉంటుంది.
మెయిన్గా ఒకటి చెప్పాలి ఏంటంటే, మనకి పాపికొండలు స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి మనకి మొబైల్స్లో సిగ్నల్స్ అనేవి కట్ అయిపోతాయి. ట్రిప్ మొత్తం మీద కూడా మీకు ఎక్కడ కూడా సిగ్నల్స్ అనేవి ఉండవు. చక్కగా ఈ ట్రిప్ని అయితే మీరు ఎంజాయ్ చేసుకోవచ్చు. మనం కొంతసేపు ట్రావెల్ అయిన తర్వాత మధ్య మధ్యలో రెండేసి ఊర్లు అయితే మనకి అక్కడక్కడ ఒక నాలుగేసి ఇల్లు మాత్రమే ఉంటాయి. అక్కడ కరెంట్ కానీ ఇంకా ఎటువంటి ట్రాన్స్పోర్ట్ కానీ లేకుండా వాళ్ళైతే ఉంటారు. ఒక 1 అవర్ పాటు మనం ట్రావెల్ చేసిన తర్వాత మనకి పేరెంటల్పల్లి అని ఒక ఊరి దగ్గర అయితే దింపుతారు. బోట్ ఇక్కడ కాసేపు ఆగుతుంది. ఇక్కడ శివాలయం ఉంటుంది. ఇక్కడ ఉండే గిరిజనులు వెదురుతో తయారు చేసిన ఐటమ్స్ అయితే అమ్ముతుంటారు. బుట్టలు ఇంకా డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ అమ్ముతూ ఉంటారు. మీకు ముందే చెప్పాను కదా, ఇక్కడ మనకి సిగ్నల్స్ అనేవి ఉండవు కాబట్టి ట్రిప్ ప్లాన్ చేసుకునే వాళ్ళు క్యాష్ అయితే పట్టుకోవాలి. ఎందుకంటే ఫోన్పేలు జీపేలు అక్కడ పనిచేయవు. చూడడానికి ఇవన్నీ చాలా చక్కగా ఉన్నాయి కదా, బుట్టలు అన్నీ కూడా. ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైజే అండి, మరీ ఎక్కువ ఎక్కువ కాస్ట్ ఏం లేవు కూడా. చక్కగా వెదురుతో చేసిన ఫ్లవర్ వాజ్లు, బుట్టలు, విసనకర్రలు, అలాగే డెకరేటివ్ పీస్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. కొందరు అక్కడే తయారు చేసుకుని రంగులు కూడా వేస్తున్నారు. ఇవే ఐటమ్స్ మనం బయట తీసుకుంటే కాస్ట్ అయితే ఎక్కువగానే చెప్తారు. ఎందుకంటే భద్రాచలంలో కూడా ఇవి దొరుకుతాయి. అడిగేటప్పుడు కాస్ట్ డిఫరెన్స్ అయితే చాలానే ఉంది. వీటితో పాటు రేగిపళ్ళు, ఎలక్కాయలు, సీతాఫలాలు కూడా అమ్ముతున్నారు. బోట్స్ అక్కడ పెట్టేసి పైకి వస్తే ఇవన్నీ షాప్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ రకరకాల మోజిటోస్ అయితే ఉన్నాయి. Cool drinks, snacks, water bottles అన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే మనకి ఫోన్పే ఏమి ఉండదు, డైరెక్ట్ క్యాషే అనమాట. స్వచ్ఛమైన తేనె కూడా అమ్ముతున్నారు వీళ్ళు. ఇంకొంచెం ముందరికి పోతే మనకి ఇక్కడ టెంపుల్ అనేది వస్తుంది. టెంపుల్ ముందర పైనుంచి ఒక చిన్న వాగు అనేది ఇలా ఇలా ఉంటుంది. శివాలయం లోపలికి వెళ్ళేటప్పుడు మనం మాట్లాడకూడదు, మొబైల్ ఫోన్స్ అవన్నీ not allowed అని అయితే చెప్పారు. ఇంకా అందుకే సైలెంట్గా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసాము. ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంది. దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ వాటర్లో కాసేపు ఆడుకొని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఏ బోట్ అయితే మనం ఎక్కుతామో ఆ బోట్ వాళ్ళు అనౌన్స్మెంట్ అయితే ఇస్తారు, బోట్ బయలుదేరుతుందని చెప్పి. ఇంకా బోట్ ఎక్కేసరికి అది ఇంకా లంచ్ అనేది పెట్టేస్తారు. లంచ్ కూడా ఐటమ్స్ అనేవి వెజ్ ఐటమ్సే చాలా బాగున్నాయి. మేము ఎక్స్ట్రా చికెన్ ఇంకా ఫిష్ అయితే ఆర్డర్ ఇచ్చాము. టేస్ట్ అంతంత మాత్రంగా ఉంది. అంతేకాకుండా పేరెంటల్ పల్లిలో మనకి ఇక్కడ బ్యాంబూ చికెన్ దొరుకుతుంది. ఆ టేస్ట్ కూడా అంతగా ఏం లేదు. మీకు బోట్లోనే డబుల్ ఏసీ రూమ్ అలానే సింగిల్ ఏసీ రూమ్స్ ఉంటాయి. మేము డబుల్ ఏసీ రూమ్ అయితే తీసుకున్నాము. వాళ్ళైతే పూర్తిగా వెజ్ మాత్రమే పెడతారు. టేస్ట్ అయితే బాగుంది నిజంగానే, కానీ నాన్ వెజ్ ఐటమ్స్ అయితే అంతగా బాగాలేదు. ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారు. ఇది ఒక 2 అవర్స్ పాటు ఉంటుంది. బోట్లో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ కూడా వాళ్ళు ఒక్కొక్క యాక్టివిటీలో జాయిన్ చేస్తారు.
ఫస్ట్ వాళ్ళే ఒక 2-3 సాంగ్స్కి డ్యాన్స్ వేస్తారు. అండ్ తర్వాత చిన్నపిల్లలతో, పెద్దవాళ్ళతో రకరకాల యాక్టివిటీస్ అయితే చేస్తారు. వీటన్నిటికీ పర్పస్ అనేది మనకి వీళ్ళు లాస్ట్లో రివీల్ చేస్తారు. ఆ 2 అవర్స్ కూడా చాలా సరదాగా అయిపోతుంది. మొత్తం వాళ్ళంతా బోట్లో ఉన్న వాళ్ళు ఎవరు ఒకరికొకరు తెలియదు, కానీ ఈ యాక్టివిటీస్లో అందరూ కలిసే పార్టిసిపేట్ చేస్తారు. కపుల్ డాన్సెస్ ఉంటాయి, ఇంకా జెంట్స్, లేడీస్ చాలా రకాల యాక్టివిటీస్ అయితే చేశారు. మనకి పాపికొండలు స్టార్టింగ్ పాయింట్ నుంచి పేరంటాలపల్లి వరకు తీసుకెళ్తారు. అక్కడి నుంచి రిటర్న్ అనేది బోట్ వచ్చేస్తుంది. ఆ టైంలో మనకి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అనేవి ఉంటాయి. అలానే లంచ్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం స్టార్టింగ్ పాయింట్కి వెళ్ళేటప్పటికి వాళ్ళు ఈ ప్రోగ్రామ్స్ ఎందుకు చేస్తున్నారు ఏంటి అని చెప్పి రీజన్ అనేది వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. మెయిన్గా ఏంటంటే ట్రిప్కి వెళ్ళే వాళ్ళు కంపల్సరీ క్యాష్ అయితే తీసుకువెళ్ళండి, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే మొబైల్ సిగ్నల్స్ అనేవి అస్సలు ఉండవు. మనం తీసుకున్న టికెట్లోనే వాళ్ళు వెహికల్ అరేంజ్ చేసి మనం పిక్ చేసుకుంటారు, అలానే డ్రాప్ కూడా చేసేస్తారు. ఎవరైనా పాపికొండల ట్రిప్కి వచ్చేవాళ్ళు ప్లాన్ చేసుకున్నట్లయితే భద్రాచలం రామయ్య దర్శనం అనేది ఎర్లీ మార్నింగే చేసుకోవాలి. ఆ తర్వాత మార్నింగ్ మనం ఈ ట్రిప్ స్టార్ట్ చేసుకుంటే కనుక ఈవినింగ్ 7 వరకు మనకి తెచ్చి భద్రాచలంలో అయితే దింపేస్తారు. ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది. వ్యూ పాయింట్స్ అయితే చాలా బాగున్నాయి. కాకపోతే ఏంటంటే చాలా ఎండగా అనిపించింది మధ్యాహ్నం పూట. ఫైనల్గా స్టార్టింగ్ పాయింట్కి అయితే వచ్చేస్తాము. అక్కడ మనకి టీ ఇంకా స్నాక్స్ కూడా పెడతారు, అవి కూడా బాగున్నాయి. ఆ రోజు స్నాక్స్ అయితే బఠానీ చాట్ పెట్టారు. ఇంతేనండి, ఇలా ఒకరోజు మా పాపికొండల ట్రిప్ అనేది కంప్లీట్ చేసేసుకున్నాము. ఎవరైనా వెళ్ళాలనుకుంటే కంపల్సరీ వెళ్ళండి. త్రూ అవుట్ జర్నీ కూడా మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంతేనండి ఇవాళ వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.